హలో అండి, welcome back to this is Lavanya YouTube channel. నేను ఈ వీడియోలో శ్రీ ramadevuni kadha నాగంభట్టు గారి కాశీ ప్రయాణం పూర్తి కథను వివరించాలనుకుంటున్నాను. ఈ కథను శ్రద్ధగా వినాలి. కొంతమందికి ఈ పూజ చేసే అవకాశం లేకపోవచ్చు లేదా చేయలేకపోవచ్చు. కానీ ఈ కథను విన్నంతనే ఆ పుణ్యం మనకు పూర్తిగా లభిస్తుంది. పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవలయునని బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెళ్ళుచున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతులవారు, వ్యాసులవారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనము సంపాదించుకొనుటకు కాశీకి వెళ్ళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనము దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనము మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెబుతాం వింటావా అని అడిగారు. నాగంభట్టు అది ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోసలమను రాజ్యము కలదు. ఆ రాజ్యం పాలించేవారు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారట. అతడు అది పట్టుకుని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు రాణులకు ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండుగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులు ఇద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడుగగా, విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్య శాప విమోచన చేసి పరశురాముని గర్వభంగము చేసి కైక వరము చేత 14 ఏండ్లు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమును కేకి లంకా దహనము చేసి పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యాపిల్లలు అంతా కలిసి తినవలెను.
ఆ విధముగా 5 లక్ష్మీవారములు పూజ చేయవలెను. ఈ విధముగా నారదుడు చెప్పినది వినిన నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్యా పిల్లలతో కలిసి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు రామదేవుని వ్రతము ఆచరించి కథ చెప్పుకొని తత్ఫలితంగా ధనలాభము కలుగుటను గుర్తించినాడు. అందువలన 5-5 వారములతోనే ఆపివేయకుండా తదనంతరము కూడా యథావిధిగా నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అష్టైశ్వర్యములతోనూ ఇష్ట సంపదలతోనూ తొలతూగుతున్నాడట. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలెను అనుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళదామనుకుని కొంచెం ధనము మూటగట్టుకుని కాశీ కావడి భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంభట్టు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయాను. ఆ మరునాడు కుమారుడు ఆయువారమునకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను విందువుగాని రావమ్మా అని పిలువగా ఆ తల్లి, నాయనా పొద్దున్నే దాసీది పనికి వచ్చే వేళ వంటవేళ అయినది, ఇప్పుడు కథ వినలేను అనెను. మళ్ళీ రాత్రివేళ కథ చెబుతాను విందువుగాని రావమ్మ అనగా, ఇప్పుడేం కథ నాయనా, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. ఆ కారణముగా రామదేవునికి కోపం వచ్చినది. ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగుననే వెళ్ళిపోదల బెట్టగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొల్లి గిల్లి ఇరుగు పొరుగు వారి ఇండ్లలోకి వెళ్ళిపోయాను. పూర్వం నుండి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెడలిపోవుచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా, అదైనా ఉంచి రామదేవుడా తండ్రి అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినట. వారి గూటిలో ఉన్న ఒక వెండి కంచము కూడా దొర్లిపోతూ ఉండగా తల్లి ఆ కంచము అంచు పట్టుకు నాగంభట్టు భార్య అలాగున కాదు, మా ఇంటిలో ఈ కంచము సగం అంచు ఉన్నది పట్టుకొస్తానని తన ఇంటికి వచ్చి ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకొని వెళ్ళగా అంచును కంచమును దగ్గర పెట్టి చూడగా ఆ రెండు అతుక్కుపోయాను. కానీ మొత్తము కంచం మాదే అని ఆ పొరుగింటి వారే ఉంచి వేసుకున్నారట. నాగంభట్టు భార్య సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అనెను. అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, అవును రామదేవుని కథను చెబుతాను వింటావా అమ్మా అని అడిగాను. కానీ ఆ తల్లి, నేను కథ వినను కార్యము వినను, ఏ పనో పాటో పని చేసుకుని బ్రతుకుతాను గాని రామదేవుని కథ మాత్రం వినను అని వెళ్ళిపోయినదట. ఎలా వచ్చిన ధనము అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లిని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పింది. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు చెల్లెలిని వెంటబెట్టుకుని వరాన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరి చివరకు వెళ్ళేసరికి కాశీ నుండి నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనము మూటగట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినాడు. అక్కడొక కోనేరు కనిపించినది. ఆ కోనేటిలో కాళ్ళు కడుగుకొనుచుండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూచి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖముగా ఉన్నారా అని అడుగుగా నారాయణ భట్టు ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమునకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపోయినది. ఆయువారపు చెంబు కూడా దొర్లిపోవచుండగా నేను చెల్లి చూచి అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలింది. మిగతావన్నీ వెడలిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లి గిర్లి ఇరుగు పొరుగు వారింటికి పోవుచున్నది. అప్పుడు అమ్మ చూచి కంచము అంచు పట్టుకొని లాగగా సగం అంచు మనకి, సగం పొరుగింటి వారికి వెడలిపోయినది. మరునాడు ఉదయమున లేచి వారింటికి నిప్పు కొరకై వెడలి వారి ఇంటిలో కంచము అంచు చూచి కంచము అంచు మాది అన్నదట. అంతట వారు మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా, మేము మీ ఇంటికి వచ్చినామా అని వారే తీసుకున్నారట. అలా కాదు, మా ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకొస్తానని తీసుకువెళ్ళి దగ్గర పెట్టి చూడగా రెండునూ అతుక్కుపోయెను. వారు దానిని మాదేనని తీసివేసుకున్నారు. అమ్మా, ఇప్పుడైనా రామదేవుని కథ చెబుతాను వింటావా అని అడుగగా నేను కథ వినను కార్యము వినను అని అన్నది. అందువలన రామదేవునికి కోపం వచ్చి ఐశ్వర్యము అంతా వెనక్కి వెడలిపోయెను. చెల్లిని మాత్రం ఎవరికైనా పెళ్లి చేయమని అమ్మ చెప్పిందని ఆజ్ఞాపించెను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంట పెట్టుకుని వస్తున్నాను నాన్నగారు, మీ ఆజ్ఞ ఏమిటి చెప్పండి అని అడుగగా సరే మీ అమ్మ చెప్పినట్లే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంటబెట్టుకుని వెళ్ళుచున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకి ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేయుదునా అని నారాయణ భట్టు అడుగగా అతను పెండ్లి వద్దు, పేరంటము అక్కరలేదని చెప్పెను. మరికొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించెను. నారాయణ భట్టు అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేస్తానంటే వద్దంటానా? కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారము చేసుకుంటాను అన్నాడు ఆ యువకుడు. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగగా ఫలానా తోటలో ఉన్నారు అని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా నేను. అంత గురువు బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం లేదు, గోవు పాదమంత భూమి లేదు, మీకిష్టమైతే చెయ్యండి అనెను. అప్పుడు నారాయణ భట్టు గురువుకు నమస్కరించి అలాగెక్కడికో వెళ్ళి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి డబ్బది యాగాల నారాయణమ్మనిచ్చి పెండ్లి చేసినాడు. వారు అక్కడనే కూర్చుని కథ చెప్పుకొనుచున్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు 4 ఎకరముల భూమిని దారబోస్తాం, తీసుకోవలసినదని చెప్పగా అప్పుడు వారు మేము రామదేవుని కథ చెప్పుకొనుచున్నాము, కథ అయిన పిమ్మట తీసుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబుతో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించండని 4 ఎకరముల భూమిని వారికి దారబోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయాడట.
వారు ఆ 4 ఎకరముల భూమిని అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనము కట్టించి దానిని కొంత ధనమును పుణ్యదంపతులకు దారబోయాలని చూస్తున్నారు. ఎంత వెతికినా ఆయనకి నచ్చిన పుణ్యదంపతులు దొరకలేదు. ఒక రాత్రి రామదేవుడు కలలో కనిపించి, ఫలానా తోటలో పుణ్యదంపతులు ఉన్నారు, వారిని తీసుకువచ్చి ఇల్లు ధనము దారపోయమని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారము మరునాడు ఉదయమున లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకు 16 మంది బోయిలను పల్లకిని పంపినాడు. వారక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహమును కొంత ధనమును మీ ఇద్దరుకు దారబోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని పంపినారు. కాన రావలసిందనగా వారు, మేము ramadevuni kadha చెప్పుకుంటున్నాం, మీకిష్టమసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా పెట్టి అందు రామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదముగా 5 ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనుచున్నాడు. నేను బయటకు వచ్చేసరికి నాకు దక్షిణ తాంబూల ప్రసాదములు ఇచ్చాడు. నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు నేను వెళ్ళిపోయాక ఇల్లు ఇంద్రభవనముగా మారిపోయినది. ఇదంతా ప్రసాద మహత్యమని చెప్పెను. అంతటా ఆమె భర్త, ఆయన పూజ చేసుకుంటాను అంటే వద్దన్నావా, నిర్భాగ్యురాల, పాపిష్టిదాన, అతడు ఏ దిశగా వెళ్ళినాడో చెప్పమనగా ఈశాన్యమూలగా వెళ్ళాడని చెప్పినది. అప్పుడు ఆయన మూటలక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుచూ వెళ్ళుచుండెను. కొంత దూరం వెళ్ళాక నారాయణ భట్టు ఈ ఒక బ్రాహ్మణునికి కనిపించెను. బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావలసినది, మేము పూజ చేసుకుంటాము అనెను. అందుకు నారాయణ భట్టు, మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావలసినది, మీరు ఏ దైవానివో చెప్పండి, మేము పూజ చేసుకుంటాము అనగా నారాయణ భట్టు, మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, అడగటం నాదే తప్పు, నేను మీ ఇంటికి ఇప్పుడు రాలేను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను, నేను ఏ దేవుడను కాను, ఇదంతా రామదేవుని కథామహత్యం. నీవు ఇంటికి వెడలి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతా చెప్పి నేను రామదేవుని వెతుక్కుని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకుని అష్టైశ్వర్యములతో తులతూగుచున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రనక అరణ్యాలమ్మట పడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖము తిరిగి మూర్ఛిల్లి పడిపోయెను. అప్పుడు రామదేవునికి దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీరు ఇచ్చి భోజనం చేతువుగాని మా ఇంటికి రమ్మనెను. నేను రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను, భోజనము మాత్రం చేయను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేస్తాను అన్నాడు. తూర్పు దిశ ఈశాన్యమూల ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట రామదేవుడు. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండి పీటలు భమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టునకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనము చేయుదురు రమ్మన్నారట. నేను భోజనము మాత్రము చేయను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట. నేనే రామదేవుడను అని చెప్పగా, అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా, అప్పుడు పులి చర్మంతో రుద్రాక్షలతో విభూది రేఖలతో నడుమన నాగాభరణముతో శిరస్సున గంగతో పక్కన పార్వతితో త్రిశూలము త్రినేత్రములతో నందివాహన రూపుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని ఇట్లు స్తోత్రం చేసెను. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావలియునని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంబున వనమాలికతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖచక్ర గదాధరుడై నెమలి పింఛము ధరించి ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధముగా స్తోత్రము చేసెను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని నారాయణ భట్టు రామదేవునికి ప్రత్యక్షం కావాలి అనుకొని శ్రీమద్దివ్య మునీంద్ర చిత్తనిలయాం సీతా మనోనాయకం వాల్మీకోద్భవ పాయాక్సాక్షోది శశినం స్మేరాననం చిన్మయం నిత్యం నీరద నీలకాయమమలం నిర్వాణ సందాయకం శాంతం సత్వమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే అని స్తోత్రం చేసేసరికి హనుమత్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్ను పరివార సహితముగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడట. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగెను. అలాగే చేస్తాను, కానీ భోజనమైన తరువాత నాతో వస్తానని అభయహస్తం ఇస్తేనే భోజనం చేస్తాను అనెను. రామదేవుడు నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయహస్తం ఇచ్చెను. దేవుడు బయలుదేరి వెళ్ళుచున్నారు.
అలా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూడగా అప్పుడు అతనికి రామదేవుడు కనిపించలేదు. అంత నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయెను. అప్పుడు రామదేవునికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి, ఏమీ ఇలాగున పడిపోయానావు అని అడిగాను. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్శాలులు తెలుసుకొనలేరు. నీ మహత్యం తెలుసుకొనుటకు నేనెంతటి వాడను? నా తప్పులు క్షమించి నాతో రావలసిందని రామదేవుని నారాయణ భట్టు మరలా ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు, అలాగే వస్తాను. నీవు వచ్చినప్పుడు ఎవరి ఇళ్లకు వెళ్ళావో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజాలపై ఎక్కించుకుని తీసుకుని వెళ్ళమనెను. నారాయణ భట్టు రామదేవుని తన భుజాలపై ఎక్కించుకుని కొంత దూరం వెళ్ళేసరికి ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి వద్దకు వచ్చిరి. అచ్చట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చుని ramadevuni kadha చెప్పుకొనుచున్నారట. ఆ విధముగా తొలుత విచారగ్రస్తురాలుగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజుగారి ఇంటికి, గొల్లవాని ఇంటికి వచ్చిన వారందరూ ramadevuni kadha చెప్పుకొనుచుండగా విని వారికి అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యములు ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి వారందరినీ రక్షించినారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తన చెల్లెల ఇంటికి కూడా తీసుకుని వెళ్ళి అక్కడ వారు ramadevuni kadha చెప్పుకొనుచుండుటచే సంతుష్టులై వారికి అష్టైశ్వర్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యములు ఇచ్చి రక్షించినారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తీసుకుని వెళ్ళి తన చెల్లెలి ఇంటికి కూడా తీసుకుని వెళ్ళగా అక్కడ వారు ramadevuni kadha చెప్పుకొని చుండుటచే సంతుష్టులయ్యి వారికి అష్టైశ్వర్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించినారు. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు చేతులు కడుగుకొనుటకు నీళ్లు ఇచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చినది. సకల మర్యాదలు చేసినది. అప్పుడు నారాయణ భట్టు, మర్యాద చేయనక్కరలేదు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను. నీవు నీ భర్త మన ఇంటికి రావలెను, మనమందరము పూజ చేసుకుందాము అని చెప్పినాడు. అప్పుడు నారాయణమ్మ సంతోషముతో అలాగే వస్తాను అని నారాయణమ్మ, ఆమె భర్త నారాయణ భట్టు రామదేవులతో సహా వారంతా బయలుదేరి వారి గ్రామ పొలిమేర్లకు వచ్చేసరికి గ్రామంలోని వారందరూ కొందరు చూచి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వస్తున్నారు అని చెప్పినట. అప్పుడు వారి తల్లిదండ్రులు పరిగెత్తుకుని వచ్చి సంతోషముతో కుమారుని కుమార్తెను కౌగులించుకుపోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూసి, అమ్మా, నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను. మీరు ఇంటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఉంచి దానిపై రామదేవుని పటము పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదము 5 ఉండలు చేసి పూజకు అన్నీ సిద్ధము చేశాక కబురు చేయండి. అప్పుడే నేను రామదేవుని తీసుకువచ్చెదనని చెప్పినాడు. వారు సంతోషముతో అతడు చెప్పిన ప్రకారం పూజకు అన్నిటినీ సిద్ధము చేసి అతనిని రమ్మని పిలిచిరి. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజములపై ఎక్కించుకుని ఆ గ్రామంలో నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చెను. వచ్చి ఆ రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదం పెట్టవలెను అని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారింటిలో కుడిపాదము పెట్టేసరికి ఆ ఇల్లు ఇంద్రభవనముగా మారిపోయినదట. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడను, నిన్ను తప్ప అన్యమెరుగనివాడను, నీ భక్తుడను కాబట్టి అపరాధముగాను అపచారముగాను భావించక నాకున్న ఈ పుచ్చుపీటయే సింహాసనమనుకుని దయ ఉంచి దీనిపై తమను కూర్చుండవలెనని వినయముగా ప్రార్థించెను. రామదేవుడు ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారు సింహాసనముగా మారినదట. అంతట రామలక్ష్మణ సీత భరత శత్రుఘ్నాది పరివార సహితముగా శ్రీరామచంద్రమూర్తి వారింటిలో ఆసీనులై ఉన్నాడట. ఆ పూట రామదేవుని వ్రతము చేసుకుని కథ చెప్పుకుని కథాక్షతలు తమ శిరస్సులపై ధరించేసరికల్లా ఎక్కడి నుంచో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెండ్లి చేస్తాము, ఒప్పుకుంటారా అని అడుగుగా, పెండ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేద్దాము అని చెప్పి నాగంభట్టు పాకలు పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకు 70 యాగాల పెళ్లి చేసినాడట. నారాయణ భట్టు, అతని భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా మరలా రామదేవుని వ్రతము పట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదము చేసి ఆవునేతితో దీపం పెట్టి తూర్పు వైపు ఈశాన్యమూలగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి రామదేవుడు వారికి ఆయురారోగ్యాభివృద్ధి, అష్టైశ్వర్యములు ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించినారట. ఈ నోము ప్రపంచమంతా నోచిరి. నోచిన వారందరూ అష్టైశ్వర్యవంతులయ్యి సుఖముగా ఉండిరి. శ్రీ రామదేవుని కథ సంపూర్ణము. ఈ రామదేవుని కథ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా నేను చదివిన దానికి ప్రతిఫలంగా వీడియోకి ఒక లైక్ ఇచ్చి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఉత్సాహం ఉంటుంది. Thanks for watching.